కేంద్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన జాతీయ విద్యా విధానంలో వ్యాయామ విద్యకు అత్యంత ప్రాధాన్యత ఉందని JNTUK Associate Professor of Physical Education and Sports Council Secretary Shyam Kumar అన్నారు. కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడలోని DRK Reddy college of physical ఎడ్యుకేషన్లో జరిగిన స్పోర్ట్స్ ప్రాజెక్ట్ మీట్ను శ్యామ్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వ్యాయామ విద్యకు రాష్ట్ర ప్రభుత్వం సైతం ఎంతో ప్రాధాన్యత ఇస్తుందని, ఇటీవలే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వ్యాయామ విద్యకు సంబంధించి చాలా కీలకమైన ప్రకటన చేశారని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. రాబోయే కాలంలో వ్యాయామ విద్యకు మంచి భవిష్యత్తు ఉందనే ఆశాభావాన్ని శ్యామ్ కుమార్ వ్యక్తం చేశారు. ఆర్గనైజేషన్ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలో ఇటువంటి ప్రాజెక్ట్ మీట్ల ద్వారా తెలుసుకోవచ్చునని ఆయన తెలియజేశారు. గొల్లల మామిడాడ ఎడ్యుకేషన్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు, DRK Reddy College of Physical Education Secretary Correspondent DRK Reddy మాట్లాడుతూ, తమ ఫిజికల్ ఎడ్యుకేషన్ కళాశాలలో విద్యను అభ్యసిస్తున్న వ్యాయామ ఉపాధ్యాయులు భవిష్యత్తులో మంచి క్రీడాకారులను తయారు చేయాలని, తద్వారా దేశానికి, రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలన్నదే తమ కళాశాల ముఖ్య ఉద్దేశ్యమని అన్నారు. DRK Reddy College of Physical Education Principal Sabbilla Sivanarayana Reddy మాట్లాడుతూ, ఆరోగ్యమే మహాభాగ్యమని, భావితరాలు ఆరోగ్యంగా ఉండాలంటే వ్యాయామ విద్యను సాధారణ విద్యలో తప్పనిసరి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిఎల్ రెడ్డి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి, డిఎస్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ త్రివేణి, ప్రముఖ వైద్యులు డాక్టర్ కోనాల తమ్మిరెడ్డి, గొల్లల మామిడాడ ఓల్డ్ ప్లేయర్స్ అసోసియేషన్ కార్యదర్శి మండా రాజారెడ్డి, ఇల్లపల్లి జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు పుష్ప శ్రీనివాస్ రెడ్డిలతో పాటు ఎడ్యుకేషన్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
T. Edwin Blessy, second place, 5 minutes 41 seconds.
First place BLV Satyasai, 5 minutes 37 seconds. కూర్చోండి, కింద కూర్చోండి.
Players. Physical education college is to train the physical education. Physical education is who can take care of the students' health. Active lifestyle అనేది చాలా చాలా డ్రాస్టిక్గా తగ్గిపోతుంది సమాజంలో ఈరోజు. మీరు గుర్తుపెట్టుకోండి, the most dangerous weapon in your hand is your mobile. This mobile phone is making you very very inactive. చాలామంది మీ స్క్రీన్ టైం చూసుకుంటే కనుక you feel that మనం మనిషిగా బతుకుతున్నాం అనడానికి చాలా బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడింది ఈ రోజుల్లో. ఒక్కొక్కరు స్క్రీన్ టైం 15 గంటలు, 16 గంటలు ఉంటుంది. అదే ఎక్సర్సైజ్ చేయమంటే ఈ రాబోయే రోజుల్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి ఛాలెంజింగ్ టాస్క్ ఏంటంటే పిల్లల్ని యాక్టివ్గా ఉంచడమే ఛాలెంజింగ్ టాస్క్. ఎందుకంటే మనం ఈ సమాజంలో వేరే మనం బతుకుతున్న ఈ సమాజం ఏంటంటే ఇన్యాక్టివ్నెస్ని, globalization makes very very inactive people. ఒకప్పుడు మీరు నడవాలి అంటే ఎక్కడికైనా ఈ సెంటర్ నుంచి బయటికి వెళ్ళాలి అంటే అట్లీస్ట్ 4 అడుగులు వేసి వెళ్ళాలి, లేకపోతే కనీసం ఈ గేట్ నుంచి బయటికి గేట్ వరకు వెళ్తే కానీ, ఇక్కడి నుంచి బయట గేట్ వరకు వెళ్తే కానీ ఒక ఆటో దొరకదు, సర్వీస్ ఆటో. కనీసం 4 అడుగులు వేయాలి. ఇప్పుడు ఏమొచ్చినాయండి? ర్యాపిడో ఎక్కడ కావాలంటే అక్కడికి వస్తున్నాయి. ఇదివరకు పిండి రుబ్బుకుని తినేవాళ్ళు, తర్వాత పిండి వచ్చింది, ఇప్పుడు పిండి ఇంటికి వస్తుంది. సో ఫిజికల్ ఇన్యాక్టివిటీ ఎంత మేజర్ ప్లే రోల్ చేస్తుందో అర్థం చేసుకోండి. పిల్లల యొక్క భవిష్యత్తుని నాశనం చేసే ఈ ఫిజికల్ ఇన్యాక్టివిటీని అరికట్టగలిగిన ఒకే ఒక్క శక్తి ఉన్న టీచర్స్ మీరు ఒక్కడే. You are the responsible teachers to make physically student should be physically active so that he can grasp everything for the society and he can do some justice for the society. తప్పకుండా మీ అందరికీ కూడా రాబోయే, ఇప్పుడు నాకు అవకాశం వస్తే ఇంకొక గంట సేపు ఎక్కడైనా మీకు నేడుంటే నేను మాట్లాడతాను, సబ్జెక్ట్ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. This is the profession where you are by choice కానీ లేకపోతే చాయిస్ లేకపోయినా కానీ మీరు వచ్చి ఉన్నారు. ఈ ప్రొఫెషన్ అర్థం చేసుకోండి. This is the gist of this profession. This profession is a very noble profession wherein ఎటువంటి కల్మషాలు లేకుండా, ఎటువంటి ఆశించకుండా చాలా గొప్ప గొప్ప వ్యక్తులను తయారు చేసిన పీఈటీస్, పీడీస్ చాలామంది ఉన్నారు. సో వారందరూ కూడా ఏం ఆశించరు. ఒక teacher he never expect something from the student. He expect only the love and affection and growth. అలాంటి నోబెల్ ప్రొఫెషన్లో మీరు అందరికీ వచ్చినందుకు మీ అందరికీ స్వాగతం పలుకుతూ, తప్పకుండా నేను I believe that teacher education should be And residential education, so that you should know the learn the essence of teachers education. అంటే ఏంటంటే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్స్ మీట్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే not to gather the people, ఏదో మిమ్మల్ని ఒక 2 రోజులు ఎంటర్టైన్ చేయడం కాదు. ఆర్గనైజేషన్ అండ్ అడ్మినిస్ట్రేషన్ ఎబిలిటీస్ని మీలో పెంచడానికి, ఆర్గనైజేషన్ అండ్ అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటో అని తెలియజేయడానికి. ఇప్పుడు మీకు ఒక కమిటీలు వేసి ఉంటారు, ఆ కమిటీలో బాధ్యత ఉంటుంది. మార్చ్ ఫాస్ట్ ఎట్లా చేయాలి, జెండా వందనం ఎట్లా చేయాలి, ఇవన్నీ చెప్తారు. ఇవన్నీ నేర్చుకోకుండా ఇంట్లో కూర్చొని చదివితే what you will get? You won't get anything. So teacher education should be a residential education wherein every student should be a part of this, at least for మీరు ఖచ్చితంగా ఈ కోర్స్ ఎండ్ అయ్యే వరకు కూడా కాలేజీల్లో ఉండి కాలేజీలో టీచర్స్ నేర్పించిందని నేర్చుకుంటే కనుక రేపు సమాజంలోకి వెళ్ళిన తర్వాత మీరు ఉపయోగకరమైన జీవితాన్ని గడుపుతారు. మీరు కనుక ఇళ్లలో ఉండి సర్టిఫికేట్ పొందాలనుకుంటే మీరు ఒక్కటే ఒకటి మీ మనసుకు క్వశ్చన్ వేసుకోండి, అలాంటి మీరు జాయిన్ అయ్యే స్కూల్స్లో మీ పిల్లల్ని చేరుస్తారా? ఆ క్వశ్చన్ ఒకటి వేసుకోండి. You will not leave this institution for sake of absenting. అంటే మీరు ఆబ్సెంట్ అయ్యి చదువుదామని మీరు ఏ రోజు అనుకో.